ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. తులారాశి వాళ్ళందరికీ కూడా జూలై మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, తులారాశి వారి పరిస్థితి ఏంటి? ఆషాఢ మాసం అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
మంచి విషయమే. తులారాశి వారికి ఈ ఆషాఢ మాసం జూలై నెలంతా కూడా పట్టిందల్లా బంగారమే.
గుడ్ టైం అనుకోవచ్చా మొత్తం కూడా?
మొత్తం ఓవరాల్గా శుభమాసం. అన్ని విధాలా కూడా ప్రశాంతంగా, సంతోషంగా, మనశ్శాంతిగా ఎటువంటి పని అయినా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. కలిసే వస్తుంది, నష్టమవుతే ఉండదు. ఒకవేళ లాభం లేకపోయినా నష్టమవుతే ఉండదు. లాభదాయకమైనటువంటి జీవితమే ఈ మాసం, ఆషాఢ మాసంలో.
విందులు వినోదాలు ఎక్కువగా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా గురుగారు?
విశేషంగా అంటే అన్ని శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, లేదా వీళ్ళ ఇంట్లోనే శుభకార్యాలు జరగడం కానీ, లేదంటే శుభకార్యాలలో పాల్గొనడం కానీ. అంటే శుభకార్యాలంటే పెళ్ళిళ్ళు ఇవి లేవు కదా, గృహప్రవేశాలు అంటే నిజమే, నిశ్చయతాంబూలాలు, ఇంకా ఇతరత్ర కార్యక్రమాల్లో ఏదైనా శుభకార్యమే కాబట్టి అధికంగా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే దైవ కార్యక్రమాలు కూడా ఎక్కువగా చేసే అవకాశం ఉంది. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, సంతోషంగా దర్శనం చేసుకోవడాలు, ఇటువంటివన్నీ కూడా వీళ్లకు బాగా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే మొత్తం మీద తులారాశి వారికి ఆర్థిక పరంగా బాగుంది. ఆరోగ్యపరంగా కూడా ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా పీడిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలను వాళ్ళు చూసుకొని చూపించుకొని దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఇదే కాకుండా వివాహ ప్రయత్నాలు వీళ్ళకు కలిసి వస్తాయి. ప్రయత్నాలంటే పెళ్లి చూపులు చూసుకోవడం కానీ, అలాగే నిశ్చయించుకోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే వాహన యోగము, వాహన సౌఖ్యము కూడా బాగానే ఉంది, ప్రారంభం చేసుకోవచ్చు. దీంతోపాటు వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి ఏ వ్యాపారం చేసినా కూడా కలిసి వచ్చే అవకాశమే ఉంది. చిన్న వ్యాపారమా, మధ్యస్థమైనటువంటి వ్యాపారమా, లేదా బిగ్ పెద్ద వ్యాపారమా, ఏదైనా సరే కళ్ళు మూసుకొని ప్రారంభం చేయొచ్చు.
ఓకే. సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు గురుగారు వీళ్ళకి?
తులారాశి వాళ్ళకి ఈ మాసంలోనే సొంత ఇంటి కల నెరవేరే అవకాశం కూడా ఉంది.
ప్రయత్నపూర్వకంగా చేస్తే కనుక.
వాస్తవంగా కొనే యోగం ఉంది, కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అనేక విధాలు కూడా కలిసి వచ్చే అవకాశమే ఉంది. కొంటారు కూడాను. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అనే కాకుండా అందరికీ కూడా ఒక అవగాహన ఏమని, ప్రతి నెల ఈఎంఐ కడుతున్నాం అంటే సంవత్సరాల తరబడి కడుతూ వస్తున్నాము. సపోజు ఒక 15,000 20,000 రెంట్ కడుతున్నాము.
సంవత్సరం చూసుకుంటే ఇంత అవుతుంది, మనకు మళ్ళీ వాళ్ళతో ఇబ్బంది, ఇది ఇంటి యజమానులతో, ఎందుకు ఈ బాధలన్నీ, మనమే అప్పు చేసైనా ఇల్లు కొందాము, అప్పు చేసైనా అంటే మన దగ్గర సుఖం ఉంది, ఇంకో కొంత లోన్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి లోన్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అది కూడా సక్సెస్ అవుతుంది. లోన్ అనేది పుడుతుంది. పుట్టిన వెంటనే ఇల్లు కొనే అవకాశము ఉంది, ఇల్లు కొంటారు కూడా. అదేదో ఆ రెంట్ కట్టేదానికి బదులు ఇంకో 10,000 20,000 ఎక్స్ట్రా వేసుకొని నెలకు ఈఎంఐ కట్టుకుంటూ పోతూ ఉంటారు. వాళ్ళకు ఒక సంతృప్తి కలుగుతుంది, ఏమని, మాకు సొంత ఇల్లు ఉంది, మాకు స్వగృహం ఉంది అని చెప్పేసి కష్టపడుతూ నెల నెల ఈఎంఐని ఏదో ఇట్లా రెంటు, ఇంట్లో ఖర్చులు తగ్గించుకొని నెల నెల సరి ఆ ఈఎంఐ కట్టుకుంటూ వాళ్ళు కాస్త వాళ్ళకి ఒక జీవితానికి సంబంధించి ఒక ప్రశాంతమైనటువంటి మనశ్శాంతి అనేది కలుగుతుందన్నమాట.
మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పుడే మనకి శత్రువులు ఎక్కువగా ఉంటూ ఉంటారు గురుగారు. వాళ్ళతో ఏ విధంగా ఉండాలి? సో
వాస్తవంగా చెప్పాలంటే మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పుడు శత్రువులు ఎక్కువ కావడం కాదు, మంచి ఫలితాలు అన్నప్పుడు వాస్తవంగా చెప్పాలంటే శత్రువులు కూడా మంచి వాళ్ళే అవుతారు.
టైం బాగుంటే పగోడు కూడా మనోడే అంటారు.
అవును, మన టైం బాగుండింది అనుకో, పగోడు కూడా మనోడే.
ఓకే, అవునా,
దాంట్లో శత్రువులు ఎక్కువేం కారు. టైం బాగలేనప్పుడు ఇంట్లోనే శత్రువులు తయారవుతారు. బయట శత్రువులు అవసరం లేదు. ఇంట్లోనే భార్యే శత్రువు అవుతుంది, లేకపోతే అన్నదమ్ముళ్ళే శత్రువులు అవుతారు, తల్లిదండ్రులే శత్రువులు అవుతారు, కొడుకులు కూతుర్లే శత్రువులు అవుతారు. ఇలా ఉంటాయి. అంతే మనకు శుభమాసము, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అంటే ఇంకా తిరుగులేదన్నమాట. ప్రతిదీ కూడా పిలిచి మిత్రువు అవుతారు.
శత్రువు కూడా మిత్రువు అవ్వాల్సింది.
పిలిచి పిల్లనివ్వడం, లేదనుకో మనం బాధలో ఉన్నామంటే ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి ఏదో కావాలంటే నా దగ్గర ఇంత ఉంది తీసుకో, నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు, నీ దగ్గర ఉంటే బ్యాంకులో ఉన్నట్టే అన్నంత ఇచ్చేవాడు మనకు ఒక నమ్మకాన్ని కలగజేస్తాడు. అలాంటి అనుకూలమైనటువంటి వాతావరణం
ఈ రాశి వాళ్ళ గురుగారు ఆకస్మిక ధనలాభం కావచ్చు, లేదంటే సెకండరీ ఇన్కమ్ వేరే చోట నుంచి డబ్బు జనరేట్ అవడం కావచ్చు, ఇలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా?
బాగా ఉన్నాయి. అనుకోకుండా ఊహించనేటువంటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు సాగే అవకాశం ఉంది. ఏ విధంగానైనా సరే వీళ్ళు ప్రయత్నించే సర్వ విధాలు కూడా వీళ్లకు యోగమైన జీవితం అని చెప్పాలి. ప్రతిదీ కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇంకా కూడా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు మీన రాశి వాళ్లతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు.
పెళ్లి చూపులు చేస్తున్నాం, మీనరాశి అమ్మాయిది లేదంటే అబ్బాయిదో మీనరాశి అనుకుందాం. వీళ్ళ ఈ రాశి వాళ్ళు ఎవరికి? తులారాశి వాళ్ళకి. ఆ మీనరాశి వాళ్ళను చేసుకోకూడదు. చేసుకున్నట్టయితే మెడకు చుట్టుకున్న పాములాగా, అంటే ఏ రోజైనా కాటేక తప్పదు అన్నట్టుగా ఉంటుంది. అందుకనేసి ఈ తులారాశి వాళ్ళు మీనరాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. అలాగే వీళ్ళకి వచ్చేసి నక్షత్రాలలో మాసాలలో మాఘమాసం ముఖ్యమైనటువంటి పనులు చేయకూడదు. మాఘమాసం అంటే ఫిబ్రవరి నెల. ఈ తులారాశి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మాఘమాసాల్లో అంటే శివరాత్రి నెల పండగెళ్ళిన తర్వాత శివరాత్రి నెలలో ఎటువంటి ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు, నష్టాలే జరిగే అవకాశం ఉంది. సర్వ విధాల అన్ని విధాలు కూడా, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చుట్టూ సంఘంతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అనేకమైనటువంటి సమస్యలు అనేది ఏదో ఒక రూపంలో నష్టం వాటిలతో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంపార్టెంట్ పనులు మనం చేయాల్సింది ఉంటే అది పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది తులారాశి వాళ్ళు. తర్వాత ఈ రాశి వాళ్ళు చవితి, నవమి, చతుర్దశి ఈ తిథులందు ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇవి ఘాతు తిథులు. తులారాశి వాళ్ళకి ఈ తిథులు కలిసి రావన్నమాట. ఇంపార్టెంట్ పనులు ఏమైనా ఉంటే ఈ తిథుల్లో చేయకూడదు, మిగతా తిథుల్లో మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. అలా ఈ తిథుల్లో చేసినట్టయితే నష్టపోయేది వాళ్ళే. అవి కూడా మనము అంటే అనుభవం అంటే మనకు ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏం జరిగింది, వీటన్నిటిని కూడా మనము రీసెర్చ్ చేయాలి. అనుభవపూర్వకంగా అంటారు. వాటిని గమనించాలి, ప్రతి వ్యక్తి కూడా గమనించాలి. ఎందుకు అలా గమనించడం అంటే సమయానుకూలంగా మనం నష్టపోకుండా తెలివైన వాడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అని తాను తప్పించుకోవడం, తన కుటుంబాన్ని కూడా కాపాడుకోవడం అవుతాడనమాట. అంతే కదా, తను బాగుండేదే కావాలనేది మనం సలహా ఇవ్వడం. దాన్ని తను ఎలా రిసీవ్ చేసుకుంటాడు అన్నది మనం చెప్పలేం. మంచి అవుతే రిసీవ్ చేసుకో, చెడు అవుతే వదిలేసేయి, అంతే. మంచి అవుతే రిసీవ్ చేసుకో, చెడు అనిపిస్తే దాన్ని వదిలేసేయి, అంతే. ఇది వీళ్ళ యొక్క కర్తవ్యం.
ఓవరాల్గా విశేషంగా ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు గురుగారు వీళ్ళు?
పరిహారాలు అంత అవసరం లేదు. ఇంకా కూడా బాగుండడం కోసం మెరుగైనటువంటి ఇది అనుకున్న పని సక్సెస్ కావడం కోసం ఈ రాశి వాళ్ళు తైలం అంటే మన నువ్వుల నూనెను దానం చేయడం. శనివారం రోజు, శనివారం శనివారం రోజు తైలాన్ని దానం చేయడం వల్ల వీళ్లకు ప్రతి విషయాల్లో ప్రతి రంగంలో కూడా తొందరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ జూలై మాసంలో ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.